నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. మహారాష్ట్ర, జార్ఖండ్ ఎన్నికలతో పాటు ఈసారి జరిగిన పదమూడు రాష్ట్రాల్లో ఉప ఎన్నికలు కూడా జరుగుతూ వచ్చాయి. కొన్ని చోట్ల దేశం మొత్తం ఎన్నికలు ఒక ఎత్తు అయితే ఉత్తరప్రదేశ్లోని ఒక నియోజకవర్గంలోని ఎన్నికల గురించి ఇప్పుడు యావత్ భారతదేశం మాట్లాడుకుంటోంది. ఆ నియోజకవర్గం, ఉత్తరప్రదేశ్లో ఉన్న ఆ నియోజకవర్గం, దాని పేరు కూడా చెప్తాను నేను మీకు, ఆ కుందర్కి. కుందర్కి అనే నియోజకవర్గం గురించి ఇప్పుడు చర్చ నడుస్తుంది. ఈ కుందర్కి నియోజకవర్గంలో ఆ ఈ కుందర్కి నియోజకవర్గం ఏంటంటే సమాజ్వాద్ పార్టీకి కంచుకోట. నలభై ఏళ్ల సుదీర్ఘ రాజకీయ అనుభవం ఉన్న అభ్యర్థి పోటీ చేశాడు. అయినా కూడా ఇక్కడ గెలుపు బీజేపీకి సాధ్యమైంది. అంతేకాదు, ఇక్కడ ఆ, ఈ నియోజకవర్గం గురించి ఎస్పెషల్లీ మాట్లాడుకోవడానికి కారణం ఏంటంటే ఈ నియోజకవర్గం నుంచి పన్నెండు మంది అభ్యర్థులు బరిలో దిగారు. పన్నెండు మంది అభ్యర్థులు బరిలో దిగితే పదకొండు మంది ముస్లిం అభ్యర్థులు, ఒకే ఒక్క హిందూ అభ్యర్థి. ఆ అభ్యర్థి ramveer singh. ఈ ramveer singh భారీ మెజారిటీతో, లక్షకు పైచిలుక ఓట్ల మెజారిటీతోటి కుందర్కి నియోజకవర్గ తల రాతని మారుస్తూ సమాజ్వాద్ పార్టీకి షాక్ ఇస్తూ నలభై ఏళ్ల రాజకీయ అనుభవం ఉన్న వ్యక్తిని పదకొండు మంది ముస్లిం అభ్యర్థుల్ని వెనక్కి నెట్టుతూ విజయ కేతనం ఎగురవేశాడు. ఇప్పుడు ఈ ramveer singh గురించి దేశవ్యాప్తంగా చర్చ నడుస్తోంది. ఎందుకక్క అంత స్పెషల్ ఏముంది? ఎన్నికల్లో పోటీ చేశాడు, గెలిచాడు, ఎందుకు అంత డప్పా కొడుతున్నామంటే ఈ కుందర్కి నియోజకవర్గం మీద ముస్లిం ఓట్ల ప్రభావం చాలా ఉంటది. ఎంతవరకు ఉంటది అంటే అక్కడ ముస్లిం అభ్యర్థి నిలబడ్డాడు అంటే గెలుస్తాడు, వాళ్ళ ఓట్లన్నీ వాళ్ళ వైపేలాగా ఉంటాయి. యాజ్ యూజువల్ గా ఎక్కడలాగే ఇక్కడ కూడా హిందువులు కులాల పరంగా ఓట్లు చీలిపోతూ ఉంటాయి. అందుకే అది సమాజ్వాద్ పార్టీకి కంచుకోటగా మారింది. నలభై ఏళ్ల సుదీర్ఘ అనుభవం ఉన్న వ్యక్తి గెలుస్తూ వచ్చాడు. కానీ ఈసారి హిందువులు చైతన్యవంతులయ్యారు. అయోధ్యలో రామ్లల్లా విగ్రహాన్ని కట్టిస్తే మోదీకి ఏం జరిగింది, భారతీయ జనతా పార్టీకి ఏం జరిగింది, ఓటమి తప్ప అని మాట్లాడుకున్న వాళ్ళ నోర్లు ముక్కుల మీద వేలు వేసుకునేలాగా ముస్లిం పాపులేషన్, ముస్లిం అభ్యర్థులు ఎక్కువగా ఉన్న ఈ నియోజకవర్గంలో ఒక్కసారిగా అందరికీ షాక్ ఇస్తూ ramveer singh భారీ మెజారిటీతో గెలిచాడు. ఇది ఆ, చాలా చిన్న విషయం అని మాత్రం అనుకోకూడదు. హిందువులలో యూనిటీ, హిందువులలో ఆలోచన, హిందువులలో దేశం మీద ఆ దాడి చేయడానికి, ధర్మం మీద దాడి చేయడానికి వ్యక్తులు పెరిగిపోతున్నారు అన్నప్పుడల్లా కూడా మేము సంఘటితంగా ఉంటాం, మేము కలిసికట్టుగా పోరాడతాం, మేము కలిస్తే ఆ గెలుపు, ఆ చైతన్యం ఎవరైనా సరే చరిత్రలో లిఖించే విధంగా ఉంటుంది అని తెలియజేయడానికి ఇదొక స్ఫూర్తినిచ్చే అంశం అని చెప్తున్నారు. ఆ ఒక పక్క నుంచి కాంగ్రెస్ పార్టీ కులాల వారుగా విభజించి రాజకీయాలు చేయాలి అని చూస్తుంటే, విభజించే రాజకీయాల కన్నా మీరు ఎన్ని కుటిల ప్రయత్నాలు చేసినా ధర్మం, అన్ని మతాలు, హిందూ మాత్రమే ధర్మయుతంగా ధర్మబద్ధంగా బ్రతుకుతారు, హిందూ మాత్రమే మతం కాదు ధర్మం. ఎందుకంటే మనిషి ఎలా బ్రతకాలి, మనిషి జీవన విధానం ఏంటి, ఎలా మనిషి బతికితే మనిషి అంటారు అనేది హిందువులలో తప్ప ఎవరిలో ఉండదు. ఎంత కర్కట రాక్షసుడైనా సరే సర్వే జనా సుఖినో భవంతు అంటూ పూజలు చేసే ఏకైక గొప్ప సంస్కృతి హిందూ సనాతన ధర్మంలో ఉంటది. ఇలాంటి హిందూ సనాతన ధర్మం మీద దాడి జరుగుతున్నప్పుడు హిందువులంతా యూనిటీగా పోరాటం చేస్తారు అని చెప్పడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. అయోధ్యలో, ఉత్తరప్రదేశ్లో ఎంపీ ఎలక్షన్స్ తర్వాత హిందువులలో చైతన్యం లేదు, హిందువులంతా కులాలుగా విడిపోయారు, అక్కడ ముస్లిం జనాభా పెరిగిపోతుంది, హిందువులు చచ్చిపోయారు, హిందువులకు ఆలోచనలు లేవు, హిందువులంతా దేడి దిమాగాళ్ళు, హిందువులంతా సుడో సెక్యులర్ గా మారిపోయారంటూ కొంతమంది సోషల్ మీడియాలో పాపం గొంతులు చించుకొని అరిచారు. అరే బిడ్డ, మాకు తెలుసు మేము ఎప్పుడు స్పందించాలి అనేది. టైం వచ్చి మా జోలికి వస్తే, అదే ధర్మం జోలికి వస్తే అప్పుడు చూపిస్తాం యూనిటీ అని. వంద తప్పులు చేసేదాకా శిశుపాలుడికి కూడా అవకాశం ఇచ్చిండ్రు కదా, గట్లే మేము కూడా అన్య మతాలకు సంబంధించి ధర్మం మీద దాడి చేస్తున్నా, మత మార్పిళ్ళు చేస్తున్నా, జిహాదీలు చేస్తున్నా ఎందుకు ఊరుకుంటున్నాం తెలుసా? బుద్ధి తెచ్చుకుంటారు, ఈ ధర్మం గొప్పతనం తెలుసుకుంటారు అని. తెలుసుకోకపోతే మేమందరం ఏకమైనమంటే ఇలా పదకొండు మంది అభ్యర్థుల్ని వెనక్కి నెట్టి లక్ష మెజారిటీతో ఎలాగైతే యూపీలో గెలిపించుకున్నామో కందర్కా నియోజకవర్గం నుంచి ramveer singh ని, అలా దేశవ్యాప్తంగా సంఘటితం అవుతాం. అప్పుడు ఎవరు మళ్ళీ జీ హుజూర్ అంటే మా దగ్గరికి వాళ్ళు రావాల్సిందే, అర్థమైందా అనే విధంగా జయకేతనం ఎగరేయడానికి హిందువులలో యూనిటీ మొదలైంది అని చెప్పడానికి మహారాష్ట్ర ఎన్నికలు, యూపీ ఎన్నికలు ఈసారి హిందువులలో ధైర్యాన్ని నింపాయని చెప్పొచ్చు. అలాగే అన్య మతస్థుల కుట్రకు కూడా చెక్ పెట్టాయని చెప్పొచ్చు. ఇంతకు ramveer singh గెలుపు గురించి మీరేమనుకుంటున్నారు? కామెంట్ సెక్షన్ లో పెట్టేయండి. మరి హిందువుల్లో చైతన్యం మొదలైందా లేదా? గతంలో లాగే సుడో సెక్యులర్లుగా బ్రతుకుదాం అనుకుంటున్నారా? చైతన్యవంతంగా ధర్మాన్ని రక్షించుకోవడంలో భాగస్వాములు అవడానికి అడుగులు ముందుకేస్తున్నారనుకుంటున్నారా? కామెంట్ సెక్షన్ లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. నచ్చిందా లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి.
ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి ప్రతిరోజు చెప్తూనే ఉన్నామండి, ఛానల్ చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. ప్లీజ్ వీలైనంత మంది సబ్స్క్రైబ్ చేయండి. చూసిన వెంటనే వీడియో బాగుంది అనిపిస్తే ఒక లైక్ చేయండి, ఒక షేర్ చేయండి. లైక్ చేయడం ద్వారా వీడియో వైరల్గా మారుతుంది. షేర్ చేయడం వల్ల చాలామందికి మన ఛానల్ తెలుస్తుంది. అండ్ ఆర్థికంగా ఈ ఛానల్ని నిలబెట్టడం కోసం చాలా కష్టపడుతున్నాం. ఆర్థికంగా ఈ ఛానల్ని మేము నిలబెట్టి ముందుకు తీసుకెళ్లడంలో ప్రముఖ పాత్ర పోషిస్తుంది మీరే, ఈ ఛానల్ చూస్తున్న ప్రేక్షకులే. మీరు చేస్తున్న ప్రతి రూపాయి కూడా మా ఛానల్కి ఉపయోగపడుతుంది. సో ఆర్థికంగా కూడా సపోర్ట్గా నిలవండి. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే ఒక బటన్ ఉంటుంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయొచ్చు. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఇచ్చాము. మీకు తోచిన ఆర్థిక సహాయం చేయడం ద్వారా ఈ ఛానల్ని నిలబెట్టడానికి మేము చేస్తున్న ప్రయత్నానికి చేయూతనందించండి. అండ్ మార్కెటింగ్ యాడ్స్, వ్యాపార ప్రకటనల కోసం కూడా ఈ ఛానల్ని సంప్రదించవచ్చు. చాలామందికి చాలా వ్యాపారాలు ఉండొచ్చు, జ్యోతిష్యం కానివ్వండి, స్కూల్స్ కానివ్వండి, మీ బిజినెస్ కానివ్వండి, ఇలా ఏదైనా సరే వ్యాపారం చేసుకునే వాళ్ళు వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్కి సంప్రదించండి. వ్యాపార ప్రకటనల ద్వారా కూడా మీ వ్యాపారాన్ని విస్తరించుకోవచ్చు. మా ఛానల్కి ఆర్థికంగా చేయూతగా నిలవచ్చు, నిలుస్తారని ఆశిస్తున్నాం. జై హింద్, జై భారత్.